సాంకేతిక విప్లవం ఏటికేడు కొత్త పుంతలు తొక్కుతోంది. ఒకప్పుడు చిన్న సమాచారం కోసం గంటలు నిమిషాల తరబడి ఎదురు చూసే మనం నేడు అరచేతిలో స్మార్ట్ ఫోన్ పట్టుకుని సెకన్లలో ప్రపంచాన్ని చూస్తున్నాం. Two G, three G, four G లాంటి ఇంటర్నెట్ను ఆస్వాదించిన ప్రజలు మరికొన్ని రోజుల్లో ఫైవ్ జీలోకి అడుగు పెట్టబోతున్నారు. మరి భవిష్యత్ అవసరాలకు ఈ స్పీడ్ సరిపోతుందా అంటే కష్టమేనని చెప్పాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేగంగా విస్తరించిన వేళ అంతర్జాలం వేగము పెరగాల్సిన అవసరం ఉంది. అందుకు పరిష్కారమే సిక్స్ జీ. ముందు తరాలను దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా అడుగులు పడుతున్నాయి. రెండు వేల ముప్పై నాటికి సిక్స్ జీని తీసుకురావడమే లక్ష్యంగా పరిశోధనలను భారత్ ముమ్మరం చేసింది. ఇతర దేశాల కన్నా ముందుగా సిక్స్ జీ నెట్వర్క్ను అందుబాటులోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనికి ఐఐటి మద్రాస్ సంస్థ అత్యంత కీలకంగా మారబోతోంది. మరి సిక్స్ జీ రాకతో మారే పరిణామాలేంటి? దేశీయ అవసరాలకు సిక్స్ జీ ఎలా ఉపయోగపడనుంది? ఎప్పటి వరకు అందుబాటులోకి రావచ్చు?
ఇంటర్నెట్ నేటి ప్రపంచంలో ఇది ఎంతో కీలకం. వాట్సాప్ మెసేజ్ చేయాలన్నా, యూట్యూబ్లో వీడియో చూడాలన్నా, ఆఫీస్కి సంబంధించిన మెయిల్ ఓపెన్ చేయాలన్నా అంతర్జాలం అనేది చాలా అవసరం. ఇందులో వైర్లెస్ నెట్వర్క్ అనేది ఒక విప్లవమే అని చెప్పవచ్చు. మొదట్లో అంటే పంతొమ్మిది వందల ఎనభైలలో వన్ జీ ద్వారా కేవలం ఫోన్లు మాట్లాడుకునేవాళ్లం. ఆ తర్వాత టూ జీ ద్వారా పంతొమ్మిది వందల తొంభైలలో వాయిస్ కాల్స్తో పాటు మెసేజ్లు పంపించడం ప్రారంభమైంది. ఆ తర్వాత పదేళ్లకు అంటే రెండు వేలలో త్రీ జీ వచ్చింది. దీని ద్వారా మొదటిసారి ఇంటర్నెట్ సేవలు అంటే వెబ్ బ్రౌజింగ్ ప్రపంచంలోకి అడుగుపెట్టాం. దీనికి అప్డేట్ వెర్షన్గా రెండు వేల పదిలో ఫోర్ జీ నెట్వర్క్ ప్రారంభమైంది. ప్రస్తుతం మనలో చాలా మంది వినియోగిస్తోంది ఇదే నెట్వర్క్. అయితే రెండు వేల ఇరవైలలో ఫైవ్ జీ వచ్చింది. కానీ ఇది పూర్తి స్థాయిలో ఇంకా అందుబాటులోకి రాలేదు. తర్వాత సిక్స్ జీ, ఫైవ్ జీని తలదన్నే విధంగా రాబోతున్న సిక్స్ జీని రెండు వేల ముప్పై నాటికి వినియోగంలోకి తీసుకురాబోతున్నట్లు ఇప్పటికే భారత్ తెలిపింది. దీనికి సంబంధించి పరిశోధనలు ప్రారంభించింది. ఫైవ్ జీకి సహకరించిన ఐఐటి మద్రాస్ సంస్థే సిక్స్ జీకి కూడా పనిచేయనుంది. ఫైవ్ జీ నెట్వర్క్కు అడ్వాన్స్డ్ వెర్షనే సిక్స్ జీ. ఫైవ్ జీ సేవలు దేశవ్యాప్తంగా ఏడు వందల జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి. త్వరలో దేశంలోని మారుమూల ప్రాంతాలకు సైతం ఫైవ్ జీ సేవలు విస్తరించనున్నట్లు టెలికాం నెట్వర్క్ సంస్థలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా సిక్స్ జీని అందుబాటులోకి తీసుకొచ్చేలా ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇది ఫైవ్ జీ కంటే వెయ్యి రెట్ల వేగంతో పనిచేస్తుంది. టెలికాం విభాగం విడుదల చేసిన సిక్స్ జీ డాక్యుమెంట్ ప్రకారం ఫైవ్ జీ నెట్వర్క్ సెకనుకు పది గిగాబైట్స్ వేగంతో పనిచేస్తే సిక్స్ జీ సెకనుకు ఒక టెరాబైట్ వేగంతో పనిచేస్తుంది. ఫ్రీక్వెన్సీ బ్యాండ్ల పరంగా ఫైవ్ జీ ఆపరేటర్లు ఇరవై నాలుగు గిగాహెర్ట్జ్ నుంచి అరవై ఆరు గిగాహెర్ట్జ్ స్పెక్ట్రమ్ వేవ్లను ఉపయోగిస్తుంటారు. దీనివల్ల డేటా బదిలీ వేగంగా జరుగుతుంది. సిక్స్ జీలో మాత్రం స్పెక్ట్రమ్ వేవ్లు ముప్పై గిగాహెర్ట్జ్ల నుంచి మూడు వందల గిగాహెర్ట్జ్లను దాటి టెరాహెర్ట్జ్ల వరకు ఉపయోగించవచ్చు. ఉదాహరణకు one G B file five G ద్వారా ఒక్క సెకండ్లో డౌన్లోడ్ అయితే అదే సిక్స్ జీ ద్వారా ఒక సెకండ్కి హండ్రెడ్ జీబీ అవుతుంది. అంటే వంద రెట్లు ఎక్కువ స్పీడ్తో సిక్స్ జీ పనిచేస్తుంది.
సిక్స్ జీ ఆరవ తరం ఫోన్ టెక్నాలజీ. నూట నలభై కోట్ల జనాభా ఉంటే రెండు వందల కోట్లకు పైగా సిమ్స్ వాడకంలో ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కువ డేటాను వినియోగిస్తుంది కూడా మన భారతదేశమే. ప్రజలు ఫైవ్ జీకి అనుకూలంగా ఉన్నప్పటికీ ఇరవై ఐదు శాతం మందే ఫోర్ జీ నుంచి ఫైవ్ జీ ఫోన్కి అప్గ్రేడ్ అయ్యారు. కానీ వినియోగిస్తుంది మాత్రం ఫోర్ జీనే. ఎందుకంటే ఫైవ్ జీ ఒకటి రెండు నగరాల్లోనే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ సిక్స్ జీ ఫోన్కి అప్గ్రేడ్ అవ్వాలి. ఇది కాస్త ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ ప్రజలు టెక్నాలజీ పరంగా ముందుండాలంటే సిక్స్ జీ ఫోన్లకి అప్గ్రేడ్ అవ్వక తప్పదు.
సిక్స్ జీని అందుబాటులోకి తీసుకొచ్చేలా ప్రపంచంలోని అగ్రదేశాలు పరిశోధనలకు సిద్ధమయ్యాయి. ఈ రేసులో ముందుండేందుకు భారత్ వ్యూహాత్మకంగా ముందుకెళ్తోంది. చెన్నైలోని ఐఐటి మద్రాస్ రీసెర్చ్ పార్క్లో సిక్స్ జీ సాంకేతికతపై పరిశోధనలు చేసేందుకు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ పరిశోధనల్లో పాటించాల్సిన విధి విధానాల్ని ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ ఐటీయూ ఇప్పటికే విడుదల చేసింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని కేంద్ర టెలికమ్యూనికేషన్స్ మంత్రిత్వ శాఖ నాలుగు వందల డెబ్బై ప్రతిపాదనలను సిద్ధం చేసింది. ఢిల్లీలో టెలికాం సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ కార్యాలయంతో అనుబంధంగా ఉండి ఐఐటి మద్రాస్ ఈ పరిశోధనలో ముందుకెళ్లేలా ప్రణాళికలు రూపొందించింది. Cell free massive M I M O technology అనే సాంకేతికతను రూపకల్పన చేసింది. గతంలో వలె ఒక్కో సెల్కి ఒకే బేస్ స్టేషన్పై ఆధారపడకుండా మల్టిపుల్ ఇన్పుట్, మల్టిపుల్ అవుట్పుట్ను తీసుకురానున్నారు. ఇది ఎక్కువ యాంటీనాలను వినియోగించి వైర్లెస్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అలాగే వైర్లెస్ నెట్వర్క్ల పనితీరు సామర్థ్యాన్ని మెరుగుపరచనుంది. దీని ద్వారా ఎక్కువ మందికి ఇంటర్నెట్ అందించడంతో పాటు నెట్వర్క్ లేని ప్రాంతాలు, జనసాంద్రత ఎక్కువగా ఉండే ప్రాంతాల్లోనూ డేటా వేగాన్ని గణనీయంగా పెంచుతుంది. భారత్ అమలు చేసే సిక్స్ జీ వ్యూహానికి ఇది వెన్నెముకలా పనిచేయనుందని నిపుణులు భావిస్తున్నారు. సిక్స్ జీ కోసం భారత్ ఓ కూటమిని ఏర్పాటు చేసింది. ఐరోపాలోని సిక్స్ జీ ఐఏతో పాటు ఔలు యూనివర్సిటీ అంతరిక్ష ప్రయోగాలకు ఫిన్లాండ్తో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేసినట్టు గత నెల కేంద్రం ప్రకటించింది. సిక్స్ జీ సాంకేతికతను రెండు వేల ముప్పై నాటికి రెండు దశల్లో ప్రజలందరికీ చేరువ చేయాలనేది ప్రభుత్వ లక్ష్యంగా చెబుతున్నారు. తొలి దశలో రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు సిక్స్ జీ ఏర్పాటులో కొత్త ఆలోచనలకు అంకురార్పణ, వాటి సాధ్యాసాధ్యాలపై అధ్యయనం, విద్య నుంచి వైద్యం వరకు వివిధ రంగాల్లో వినియోగం, వాటి వల్ల కలిగే ప్రయోజనాలపై చర్చలు వంటివన్నీ ఉంటాయి. రెండో దశ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై వరకు ఐదేళ్లు ఉంటుంది. రెండో దశలో సిక్స్ జీ పరీక్షలకు ఏర్పాటు, స్పెక్ట్రం వేలం, ప్రజలకు కొత్త సాంకేతికతను అందుబాటులోకి తేవటం లాంటివి ఉంటాయని టెక్ నిపుణులు చెబుతున్నారు.
సిక్స్ జీ ఉపయోగాల విషయానికొస్తే ఆరోగ్య రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావచ్చు. వైద్య రంగంలో దీని సేవలు అనేక మార్పులు తీసుకురానున్నాయి. సిక్స్ జీ నెట్వర్క్తో ఆసుపత్రి సేవలనే ఇంటికి తీసుకురావచ్చు. వ్యవసాయంలో చీడపీడల సమస్య, పురుగు మందులు సమయానికి చల్లటం, పంటలను పరిశీలించటం లాంటి వాటిని ఇంట్లో ఉండే ఏఐ ద్వారా పర్యవేక్షించవచ్చు. అలాగే ప్రస్తుతం మార్కెట్లోకి రావడానికి సిద్ధంగా ఉన్న ఎయిర్ ట్యాక్సీల విషయంలో సిక్స్ జీ ముఖ్య పాత్ర పోషించనుంది. ముఖ్యంగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థ అనేది పగడ్బందీగా పనిచేయనుంది. ముఖ్యమైనది, అందరికీ అవసరమైనది ఇంటర్నెట్. సిక్స్ జీ వస్తే ఇంటర్నెట్లో ఇప్పుడున్న జాప్యం తగ్గనుంది. ముఖ్యంగా పిల్లలు ఆన్లైన్ క్లాసులు వినేవారికి అది మారుమూల ప్రాంతమైన సిక్స్ జీ నెట్వర్క్ ద్వారా నాణ్యమైన పాఠాలు వినవచ్చు. వీటితో పాటు అంతరిక్ష పరిశోధనల్లోనూ అత్యంత కీలకంగా మారనుంది సిక్స్ జీ. ఇక సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు, స్మార్ట్ సిటీలు, రిమోట్ హెల్త్ కేర్ వంటి సేవల్లో ఫైవ్ జీ నెట్వర్క్ కీలకం కానుంది. సిక్స్ జీ ద్వారా ఈ సేవలు మరింత ఆధునిక సాంకేతికతతో వినియోగదారులకు అందుబాటులోకి వస్తాయని సాంకేతిక రంగ నిపుణులు చెబుతున్నారు. ఉదాహరణకు సిక్స్ జీ నెట్వర్క్ ద్వారా హెచ్డీ క్వాలిటీ కలిగిన వంద సినిమాలను ఒక నిమిషంలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంతేకాక కారులో లేదా విమానంలో ప్రయాణిస్తూ ఫోన్ ద్వారా వేర్వేరు సాంకేతికతలను ఉపయోగించుకునే వెసులుబాటు ఉంటుంది. దీనివల్ల ఎంత దూరంలో ఉన్న డివైజ్లనైనా ఫోన్తో కంట్రోల్ చేయడంతో పాటు ఒకేసారి అధిక సంఖ్యలో వేర్వేరు గ్యాడ్జెట్లతో అనుసంధానం కావచ్చు. సిక్స్ జీ నెట్వర్క్ వాస్తవిక ప్రపంచానికి డిజిటల్ వరల్డ్కు మధ్య ఉన్న దూరాన్ని చెరిపేస్తుందని టెక్ నిపుణులు చెబుతున్నారు.
ఇంకా సిక్స్ జీ ఫోన్ వల్ల ఉపయోగాలు చూసుకుంటే హెల్త్ కేర్ ఇంప్రూవ్ అవుతుంది, రోబోటిక్ సర్జరీస్ రియల్ టైంలో జరుగుతాయి, ఇంకా టెలికామ్ మెడిసిన్ సర్వీసెస్ కూడా మెరుగుపడతాయి. విద్యా వ్యవస్థ గురించి చూసుకుంటే అల్ట్రా ఫాస్ట్ స్పీడ్తో ప్రతి క్లాస్ రూమ్ కూడా ఆన్లైన్ క్లాసెస్ అనేవి వెళ్ళడం జరుగుతుంది. దీనివల్ల విద్యా వ్యవస్థ మరింత మెరుగుపడుతుంది. కమ్యూనికేషన్స్ వ్యవస్థలు కూడా మరింత మెరుగుపడే అవకాశం ఉంది. ఇంకా మీడియా ఎంటర్టైన్మెంట్ గురించి చూసుకుంటే విర్చువల్ రియాలిటీ మెరుగుపడుతుంది. ఫోర్ కే, ఎయిట్ కే వీడియోలు కూడా బఫర్ అవ్వకుండా స్ట్రీమ్ అవుతాయి. సాఫ్ట్వేర్ కంపెనీస్ గురించి మాట్లాడుకుంటే సాఫ్ట్వేర్స్ ఇంకా యాప్స్ డెవలప్ చేయడానికి ఈ సిక్స్ జీ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకా ఎకనామిక్ పరంగా చూసుకుంటే ఇన్నోవేషన్స్ పెరుగుతాయి. ఇన్నోవేషన్స్ పెరగడం వల్ల పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు రావడం వల్ల ప్రజలకు ఉపాధి కలుగుతుంది. ఈ సిక్స్ జీ కూడా ప్రజలకి అందుబాటు ధరల్లో ఉంచితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఉన్న టారిఫ్ ప్లాన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఈ సిక్స్ జీ నెట్వర్క్ని పబ్లిక్ ప్లేస్లో కూడా ఉంచితే ప్రజలు వైఫై ద్వారా దాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది.
ఇదిలా ఉంటే ఫైవ్ జీ నెట్వర్క్, దానికి అనువైన పరికరాలు సామాన్య వినియోగదారుడికి ఇంకా అందుబాటులోకి రాలేదు. దీనికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది. మరోవైపు భారతీయ ఇంజనీర్లు సిక్స్ జీ సాంకేతికత ఆధారంగా కొత్త ఆవిష్కరణలపై దృష్టి సారించారు. ఇంటర్నెట్ సేవల్ని సులభతరం చేసే ఫైవ్ జీ, సిక్స్ జీ ధరల్ని సైతం వినియోగదారులకు అందుబాటులోకి తీసుకురావాలని టెక్ నిపుణులు చెబుతున్నారు. ఫోర్ జీ సేవలకే ఇటీవల ధరలు పెంచిన ప్రైవేటు టెలికాం సంస్థలు భవిష్యత్తులో five G, six G internet సేవల ధరల్ని అమాంతం పెంచే ప్రమాదం ఉంది.
సిక్స్ జీ వల్ల లాభాలు ఎక్కువగానే ఉన్నాయి. కానీ భవిష్యత్తులో ఇది ఎంతవరకు ఎలా ఉపయోగపడుతుందనేది అందుబాటులోకి వస్తేనే తెలుస్తుంది.